జగన్మోహన్ రెడ్డి ఇలాకా కడప అంటే అలాంటి కడప నుంచే నారా Lokesh ఒక అతిపెద్ద రీసౌండ్ అయితే చేస్తున్నారు ఈ మహానాడు వేదిక మీదుగా. నారా Lokesh పార్టీపై పట్టును పెంచుకుంటూ ఇప్పుడు తానే అంతా అన్నట్టుగా ఎదుగుతున్న నేపథ్యంలో పార్టీలో ఆయన మాటే చెల్లుబాటు అవుతుంది. ఎందుకంటే పార్టీలో నామినేటెడ్ పదవుల నుంచి నియామకాల మార్పులు చేర్పులు అన్నీ Lokesh సలహా సంప్రదింపులతోనే జరుగుతున్నాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే అన్నీ చూస్తున్న Lokesh కి ఇప్పుడు ఎందుకు ఈ కొత్త కిరీటాలు అనే చర్చ అయితే రావచ్చు. కాకపోతే కొత్త కిరీటం అవసరం. అదే నేపథ్యంలో కడప జిల్లా వేదికగా, అది కూడా జగన్మోహన్ రెడ్డి ఇలాకాలో ఉండి ఆయనకి కిరీటం పెట్టిన, పట్టాభిషేకం చేసిన, బంగారపు తొడుగు తొడిగినా, ఏం చేసినా సరే అక్కడి నుంచి చేయడం అనేది ఇక్కడ కీలకం. కానీ ఇక్కడ పదవులు అందుకోవడంలో ఆనందం ఉంటుంది, కానీ పైగా వాటిని అలంకరణగా చూడకుండా బాధ్యతగా చేసే Lokesh వారికి అవి దక్కితే ఇంకా పవర్ఫుల్గా ఉంటుంది అంటున్నారు. అందుకే Lokesh టీడీపీ జాతీయ స్థాయిలో వర్కింగ్ ప్రెసిడెంట్ కాబోతున్న నేపథ్యంలో ఈ పదవికి ఉండే లక్షణాలు, అధికారాలు ఏంటి అనే చర్చ సాగుతుంది. వర్కింగ్ ప్రెసిడెంట్ అంటే దాదాపుగా పార్టీకి అన్ని తానే అన్నట్టుగా లెక్క. అయితే కేవలం అధ్యక్షుడికి మాట చెప్పి అంతా తానే చూసుకోవడం అనమాట. అంటే అధ్యక్షుడి పేరు మీద అధ్యక్షుడి సూచనల మీదకు వర్కింగ్ ప్రెసిడెంట్ పనిచేస్తారు అన్నది పార్టీ రాజ్యాంగంలో చెప్పుకున్నా అక్కడ ఉన్నది Chandrababu కాబట్టి Lokesh దాంతో ఇద్దరు ఒక్కరే కాబట్టి అంతా Lokesh చేతిలోకి వస్తుంది అనేది ఇక్కడ కీలకం. అలా Lokesh ఇప్పుడు మహానాడు తర్వాత అత్యంత శక్తివంతమైన నాయకుడిగా ఎదగబోతున్నారు. అయితే దేనికైనా టైం ప్లేస్ చాలా ముఖ్యం అని చెప్తాం. టైం అయితే Lokesh కి ఈ కీలక పదవి దక్కడానికి ఇదే కరెక్ట్ అని అంటున్నారు. ఎన్నికలు చాలా దూరం ఉన్నందువల్ల Lokesh కి పగ్గాలు అందితే ఆయన సరైన సమయానికి సంపూర్ణ సారథిగా మారుతారు అనేది. పైగా ఇప్పుడు ఇక ప్లేస్ చూస్తే కడప, ఇది కడప గడ్డ, అది వైసీపీ సొంత జిల్లా. మరి అక్కడ Lokesh బాధ్యతలు అందుకుంటున్నారు అంటే ఆ విధంగా ఆయా ప్రత్యర్థికి పెను సవాల్ చేస్తారు అనేది. Jagan సొంత గడ్డ నుంచే తన రాజకీయ శర సంధానం ప్రారంభిస్తున్నాము అని ఆయన ధాటిగా ధీటుగా చెప్పేందుకే ఈ ప్లేస్ని ఎంపిక చేసుకున్నారంట. అంటే ఊరకే కడపలో మహానాడు పెట్టలేదు. అంటే Chandrababu నాయుడు గారి ఆలోచన, నారా Lokesh ఆలోచన, మొత్తానికి Jagan కి ఒక స్ట్రాంగ్ డోసు, అది కూడా బూస్టర్ డోసు ఇవ్వడానికి అక్కడ మహానాడు పెట్టారు.